బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్‌గా నిఖిల్ ఒక చరిత్రనే సృష్టించాడు. ఇప్పటివరకు హైయెస్ట్ రెమ్యూనరేషన్ అందుకున్న విన్నర్‌గా బిగ్ బాస్ చరిత్రను తిరగరాశాడు. అయితే ఈ క్రమంలో తను తన బిగ్ బాస్ అమౌంట్‌ని ఏం చేయబోతున్నాడు అంటే, తన తల్లి కోసం, తన తల్లిదండ్రుల కోసం మంచిగా ఉండడానికి ఒక ఇల్లు. అంటే వాళ్ళు ఇప్పటివరకు రెంట్ హౌస్‌లో ఉన్నారు. అలాగే ముగ్గురు పిల్లల్ని చదివించడం కోసమే వాళ్ళ జీవితాన్ని ధారాదత్తం చేశారు కాబట్టి, నిఖిల్ ఖచ్చితంగా వాళ్ళకొక సొంతిల్లు ఉండాలి అని చెప్పేసి మంచిగా నిర్ణయం తీసుకున్నాడు. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చిన తర్వాత తనకొచ్చిన అఖండమైన ప్రజా అభిమానాన్ని చూసి ఆనందంతో ఉప్పొంగిపోయిన నిఖిల్ వాళ్ళ మదర్‌కి అంటే వాళ్ళ పేరెంట్స్‌కి హౌస్ కొన్న తర్వాత ఏదైనా కొంచెం డబ్బులు మిగిలినా కూడా అప్పుడే చదువు పూర్తి చేసుకుని కెరియర్ కోసం ఫైట్ చేస్తున్నారు. ముఖ్యంగా సినిమా కెరియర్ గానీ, బుల్లితెర కెరియర్ కానీ ఫైట్ చేస్తున్న వాళ్ళ కోసం ఎంతో కొంత సహాయపడాలి అన్న ఆలోచన వచ్చిందంట నిఖిల్‌కి. దానికోసం ఏదైనా ఒక చిన్న హెల్ప్ అయినా చేద్దాము అన్న ఆశతో ఉన్నాడంట. అయితే ప్రైజ్ మనీ తనకొచ్చినప్పటికీ కూడా తనకి పూర్తి స్థాయి ఇల్లు కొనడానికి అవకాశం లేకపోయినప్పటికీ ఆ పూర్తి డబ్బులతో తను ఎంతో కొంత ఈఎంఐ అయినా పెట్టుకొని తన కోరికను వాళ్ళ అమ్మా నాన్నల కోసం తీరుద్దాం అనుకున్నాడట.